Hi friends and my dear students, tenth class pass అయిన వాళ్ళకి మంచి మంచి అవకాశాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి మనం ఈరోజు చెప్పుకుందాము. అంటే కొంతమంది పాపం తెలియట్లేదు, అది నాకు తెలిసిన వరకు నేను చెప్పడానికి ట్రై చేస్తాను, నేను తెలుసుకుని కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. అవి ఏంటంటే ఏడు ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయట టెన్త్ పాస్ అయితే. చూసారా, దీన్ని బట్టి టెన్త్ క్లాస్ ఎంత ఇంపార్టెంటో. అంచేత టెన్త్ క్లాస్ని చాలా సిల్లీగా తీసుకోకూడదు. టెన్త్ క్లాస్ అంటే మీరు అప్పుడు చిన్నపిల్లగా ఉండి ఏం చేస్తారంటే సీరియస్గా తీసుకోరు, చదువుతున్నానులే రాస్తున్నాను అనుకుంటారు. కానీ టెన్త్ క్లాస్ అంటే చాలా ఇంపార్టెంట్ విషయం. అది పాస్ అయితే మంచి మంచి ఉద్యోగ అవకాశాలు అయితే వస్తున్నాయి. రక్షణ విభాగంలో చూడండి, అంటే సైనికులు అంటే మిలిటరీ వాళ్ళు అనమాట. అలాగే నేవీలో, అట్లాగే స్పే మన ఎయిర్పోర్ట్ డిపార్ట్మెంట్లో కూడా మంచి మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది మీరు గర్వంగా కూడా భావించవచ్చు, మన దేశానికి సేవ చేసే అవకాశం కలుగుతుందని చెప్పని. అలాగే సెకండ్ వన్ అంటే పోలీస్ విభాగం, పోలీస్ కానిస్టేబుల్గా కూడా ఉద్యోగాలు ఉంటాయన్నమాట. అవి టెన్త్ పాస్ అయితే కూడా మనకి అవకాశాలు ఉన్నాయి. వాటికి అర్హతలు సాధారణంగా టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు, అంటే పోలీస్ కానిస్టేబుల్కి. అలా కాకుండా పోలీస్ కానిస్టేబుల్గా మారడం ద్వారా మనం ఏంటంటే చట్టాన్ని న్యాయాన్ని మనం కాపాడడానికి, దేశ ద్రోహుల్ని పట్టుకోవడానికి, దేశానికి సేవ చేయడానికి, లైక్ క్రమశిక్షణ నిర్వహించడంలో కూడా మీ పాత్ర పోషించవచ్చు. అలాగే పోలీసు విభాగం కూడా చాలా మంచిదన్నమాట. దేశ సేవ చేయడానికి మంచి అవకాశం, మంచి గౌరవమైన పాత్ర అది. ఎవరు కూడా మిస్టేక్ లేకుండా మనం చూసుకోవచ్చు. అలాగే తపాలా శాఖ అంటే పోస్టులు అనమాట. పోస్టులో కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అవి. ఒక ప్రముఖ ప్రభుత్వ తపాలా వ్యవస్థ. తరచుగా తపాలా సహాయకులు, పోస్ట్ మ్యాన్లు, మెయిన్ గార్డులు ఉద్యోగ అవకాశాలు కూడా వేస్తూ ఉంటారు. అవి మనం చూసుకోవాలి. అవన్నీ మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు చూసుకుంటూ ఉండాలి, పేపర్ చూస్తూ ఉండాలి. అలాగే అటవీ గార్డు ఉద్యోగాలు, అలాగే ఫారెస్ట్ విభాగంలో అనమాట. దేశం మొత్తం మీద అటవీ శాఖలో కూడా టెన్త్ పాస్ అయిన అభ్యర్థులు గార్డులుగా పెడుతూ ఉంటారు. వాళ్ళని ఆ గార్డు పదవులకి నియమిస్తూ ఉంటారు. అలాగే పర్యావరణ సంరక్షణలో మీ వంతుగా కృషి చేయొచ్చు. పర్యావరణం మరి అడవి అటవీ విభాగం అంటే పర్యావరణం గురించి కదా, అది కూడా గర్వకారణంగా మనం భావించవచ్చు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రులు మరియు ఆరోగ్య శాఖలు, గవర్నమెంట్ ఆసుపత్రుల్లో కూడా ఆరోగ్య శాఖల్లో కూడా మనకి చిన్న పోస్టులు దొరికే అవకాశం ఉంటుంది. అనేక ప్రభుత్వ ఆసుపత్రులు మరియు ఆరోగ్య శాఖలు పదవ తరగతి పాసిన అభ్యర్థులకి వార్డ్ బాయ్స్ కింద, ప్యూన్స్ కింద, మరి శానిటరీ వర్క్లు అలాంటి ఉద్యోగాలు కూడా చాలా ఉంటాయి. అలాంటి ఉద్యోగ అవకాశాలన్నీ కూడా ఉన్నాయి. ఎప్పుడు మనం టెన్త్ క్లాస్ పాస్ అయితే ఇవన్నీ అవకాశాలు కూడా మనకు ఉంటాయి. కాకపోతే తెలుసుకోవాలి. ఇంకా పై చదువులు చదివే చదవచ్చు, కానీ ఆ పై చదువులు చదివే అవకాశం లేని వాళ్ళు ఫస్ట్ జాబ్ చేసే అవసరం ఉంటుందనుకో నీడని వాళ్ళు కూడా మనం ఇవి జాగ్రత్తగా చూసుకుని ఇవి చేసుకుంటూ కూడా మనం ఇంకా చదువుని అభివృద్ధి చేసుకోవచ్చు, ఇంకా ముందు పై చదువులు చదువుకోవచ్చు అనమాట.
కాబట్టి ఈ గవర్నమెంట్ ఉద్యోగం అంటే మామూలు విషయం కాదు. మీరు ఇలాంటివన్నీ తెలుసుకుని అప్లై చేయండి. ఈ వీడియోని మీరు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలిసి తెలిపినట్లు అవుతుంది. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. చేయని వాళ్ళు మీరు ఎలా ఉపయోగపడుతుంది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అందరికీ.